సభాధ్యక్షులు మణికంఠ నాయక్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మక్బూల్బాయ్ గారికి, అలానే మాజీ శాసనసభ్యులు అత్తర్ చాంద్ బాషా అన్న గారికి, లోకేష్ రెడ్డి గారికి, కదిరి రూరల్ మండలం ఎంపీపీ గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కొండేపాలెం మధు గారికి, అలానే రూరల్ మండలం నుండి వచ్చినటువంటి పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, అలానే మన పార్టీ వివిధ కార్యవర్గాల అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ సంతోషం సోదరులరా. రూరల్ మండలం నుండి నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటా, వందలాదిగా ప్రజలు ఎప్పుడు కార్యకర్తలు మేమున్నాం ముందరని చెప్పి నేను బాగా అబ్జర్వ్ చేస్తుంటా. ప్రత్యేకించి కొన్ని పల్లెలు, ఆ పల్లెల పేరు చెప్పకూడదు, పదుల సంఖ్యలో ఆ ఊరు నుండి బయలుదేరి వచ్చే కార్యక్రమం. బహునాయకత్వం ఉన్నా, మెండైన నాయకత్వం ఉండి, మెరుగైన నాయకత్వం ఉన్న ఈ మండల ప్రజల్ని ప్రతి కార్యక్రమంలో అత్యుత్సాహంతో పాల్గొంటున్నటువంటి రూరల్ మండల నాయకుల్ని, ప్రజల్ని, ప్రతి ఒక్కరిని కదిరికి అండగా నిలబడుతున్నటువంటి రూరల్ మండల నాయకులకి, ప్రజలకి స్వాగతం పలుకుతూ ఈ రోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇక్కడ మోసం గ్యారంటీ అనేది అందరికీ అర్థమైపోయింది. సంవత్సరం రెండు నెలలు మూడు నెలలు దాటిపోయిన ఈ తరుణంలో నువ్వు ఇచ్చిన హామీలు ఏవి నెరవేరిన టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమిస్తూ నువ్వు ఈ తప్పులు చేస్తున్నావు, నువ్వు ఈ మాట ఇచ్చావు, ప్రజలకి మేలైన కార్యక్రమాలు చేయటం లేదు అని ప్రజల్లోకి వచ్చి తిరుగుతున్న తరుణంలో ప్రజల్ని విస్మరిస్తే, ప్రజలకు ఇచ్చిన మాట చేయకపోతే, బద్ధకంగా మన పాలన మనం చేసుకుంటూ అక్కడ కూర్చుంటే ప్రతిపక్ష నాయకుడు అనేవాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎంటబడుతున్నాడు, చేయకపోతే బాగుండదని చెప్పి ఎంగిల్ చేతితో ఇదిలిచ్చినట్లు చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేయటం, అవి కూడా ఏమైనా సక్రమంగా చేస్తున్నాడా అంటే పెన్షన్ విషయానికి వద్దాం. టెన్షన్ గా పెన్షన్ ఇస్తున్నామని మీరు చెప్తున్నారు. ఎస్, మీలాగే మేము కూడా పెన్షన్ చెప్పిన టైంకి చెప్పిన అమౌంట్ కరెక్ట్ గా ఇచ్చేవాళ్ళం. కానీ సంవత్సరానికి రెండు మార్లు కొత్తగా పెన్షన్కి అర్హులైన వాళ్ళను అప్లై చేసుకోమని చెప్పి ఆ డేట్ లో రిలీజ్ చేసి ఇచ్చే కార్యక్రమం. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క టైం దరిదాపున పద్నాలుగు నెలలు పదిహేను నెలలు గడిచిపోయిన తరుణంలో ఈ రోజు కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చిన పాపాన మీరు పోయినారా?
పోలేదు. సంతోషం గుర్తుపెట్టుకొని ఇంకోటి కూడా, వికలాంగులకు సంబంధించిన పెన్షన్లలో గత ప్రభుత్వంలో మేమేదో మోసం చేసినామని చెప్పి దాంట్లో మీద ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు పెడుతూ వాళ్ళు సదరన్కి పోయి అప్లై చేసుకొని మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి వాళ్ళ వికలత్వాన్ని మళ్ళా నిరూపించుకుంటూ తీసుకురావాల సర్టిఫికేట్ అని చెప్పి ఒక మెలిక పెట్టి వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తూ ఏ ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వకోకుండా మళ్ళీ ఈ పెన్షన్లలో మీరు ఒక మాట చెప్పారు, యాభై ఏళ్ళ నుండి అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళలకే యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అని చెప్పిన మీరు యాభై ఏళ్ళు దాటి నా వ్యక్తులకు ఎవరికైనా ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చిన కార్యక్రమం ఎక్కడైనా జరిగిందా? కొత్త పెన్షన్లు ఏమి ఇవ్వటంలే. ఆల్రెడీ నువ్వు మీ పద్నాలుగు నెలలలో కొత్తగా వృద్ధులైన వాళ్ళకి ఎవరికి ఇలా, కొత్తగా వితంతులైన వాళ్ళకి ఎవరికి ఇలా, కొత్తగా వికలాంగులైన వాళ్ళకి ఎవరికి ఇవ్వటంలే. ఏ ఒక్క పెన్షన్ కూడా కొత్తది రిలీజ్ చేయకోకుండా ఆ ప్రోగ్రామ్ నేను దిగ్విజయంగా చెప్తున్నా, దిగ్విజయంగా నడుపుతున్నా అని చెప్తున్నా. మీరు ఒక మాట ఆలోచించుకోండి, నిజంగానే మీరు ప్రజలకు మేలైన కార్యక్రమం చేస్తున్నారా అని. మహిళలకు గతంలో కూడా నువ్వు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే సారీ రెండు వేల పద్నాలుగులో మీరు ప్రభుత్వాన్ని ఫామ్ చేసినప్పుడు కూడా మీరు మహిళలకు ఆ రోజు కూడా డ్వాక్రా మహిళలకైతే సంపూర్ణంగా మీకు ఎంత రుణం ఉంటే అంత రుణము మాఫీ చేస్తానని గతంలో నువ్వు చెప్పావు. ఇంకొక అడుగు ముందుకేసి రుణం మీ బ్యాంకు రుణంలో ఉన్న బంగారం యావత్తు తీసుకొచ్చి మళ్ళీ మీ మెడలో వేస్తానని నువ్వు మాటిచ్చావు. నిన్ను నమ్మి డ్వాక్రా మహిళలందరూ ఏ ఒక్కరూ కంతు కట్టుకోకుండా బాగా సక్రమంగా నడుపుతున్న వాళ్ళ గ్రూపుల్ని డిఫాల్ట్ గ్రూపులు అయిపోయి పెనాల్టీలలో పడి బ్లాక్ లిస్ట్ లో పడిపోయిన చరిత్ర. నిన్ను నమ్మితే మోసం గ్యారెంటీ అనడానికి మోసపోయిన మహిళలే నిల్లుండినా ఈ ద్వారా మోసపోయిన ఈ రాష్ట్ర మహిళలందరికీ కూడా నువ్వు గుర్తు. ఎప్పుడే కానీ ఆ డ్వాక్రా మహిళలతో నువ్వు మోసం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఎస్ మీ డ్వాక్రా రుణం ఈ పొద్దుటికి ఎంత ఉందో ఆ రుణం అంతా నాలుగు విడతల్లో నేను పూర్తిగా సమూలంగా మాఫీ చేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకి వాళ్ళ వడ్డీతో సహా వాళ్ళ అసలు ఎంతుంటే అంతా కూడా నాలుగు విడతల్లో సంపూర్ణంగా మాఫీ చేసిన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అక్కడ అవతల వ్యక్తి మాఫీ చేస్తా అని చెప్పి డ్వాక్రా మహిళలకు మోసం చేసిన వ్యక్తి బాబు గారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి సోదరులారా, మాట ఇస్తే మాట మీద నిలబడాలా, విశ్వసనీయత ఉండాలా అని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజ్యాధికారంలో కూర్చునేదానికి ఎన్ని అబద్ధాలైనా చెప్పాలా, రాజ్యాధికారంలో కూర్చోవాలా, మోసం నా నైజం నా అలవాటు అని చెప్పు చెప్పుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఇలాంటి మోసపూరితమైన మాటలు నువ్వు చెప్పినావు కాబట్టి, రాజ్యాధికారం లేక వచ్చినావు కాబట్టి ప్రజలకు మోసం చేస్తున్న నీ కార్యక్రమాల్ని ఎండగట్టేటందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆ సారథ్యంలో ఆయన ఇచ్చిన సూచన మేరకు ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దానికోసం ఒక పోస్టర్ రిలీజ్ చేసి, ఒక క్యూఆర్ కోడ్ ని రిలీజ్ చేసి, ఆ క్యూఆర్ కోడ్ ని మీరు మీ సెల్ ఫోన్లలో చేసిన మరుక్షణం చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ ముందుకు వస్తాయి. ఏ విధంగా మోసం చేశాడు, ఏ విధంగా మాట ఇచ్చాడు, గత ప్రభుత్వంలో ఎలా మనం మాట నిలబెట్టుకున్నాము, ఈ నాయకుడు ఎలా మోసం చేస్తున్నాడని సుదీర్ఘంగా ఇరవై ఐదు ముప్పై నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఆ కార్యక్రమం ఈ క్యూఆర్ కోడ్ ని క్లిక్ చేసిన మరుక్షణం వచ్చే కార్యక్రమం. దీన్ని నియోజకవర్గ పరిధిలో మనం ఆల్రెడీ ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రోజు మండల పరిధి, రూరల్ మండలానికి సంబంధించిన ఈ రోజు మీటింగ్ పెట్టుకుంటున్నాం. మళ్ళీ రేపు పొద్దున ఇంకా గ్రామాలలోకి, పల్లెల్లోకి వెళ్ళి ఈ క్యూఆర్ కోడ్ ని రిలీజ్ చేసి ప్రజల ముందర డిస్ప్లే చేసి, ఇది చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు, ఈ మాటలు ఎక్కడా ఫుల్ఫిల్ చేయలేదు, ఈయన చేస్తున్నది మోసం అని చెప్పి ప్రజలకు తెలియజేసే కార్యక్రమం సుదీర్ఘంగా నలభై రోజుల పాటు కొనసాగే ఈ కార్యక్రమం నాయకులకు సువర్ణ అవకాశంగా భావిస్తూ ప్రజల్లోకి వెళ్ళి మా ప్రభుత్వం గతంలో మాట ఇచ్చినట్టు మేము నిలబెట్టుకుంది, మా మేనిఫెస్టోని మేము ఫుల్ఫిల్ చేశాం, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో ఈ క్యూఆర్ కోడ్ లో చూపిస్తున్నాం, ఏది కూడా ఆయన మాట నిలబెట్టుకోలేదని చూపిస్తూ సంక్షేమం ఇది, సంక్షేమానికి సంబంధించిన మేనిఫెస్టోనే మాట్లాడుతున్నాం. దానికి తోడు అభివృద్ధి అనేది కూడా ఒకటి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఈ పద్నాలుగు పదహైదు నెలలకు గాను లక్ష యాభై వేల కోట్ల అప్పు చేసి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయని చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ అభివృద్ధి చేయలేదు కదా, నువ్వేదో సంపద సృష్టిస్తాన్నావు, ప్రజలకు పంచుతాన్నావు, సంపద సృష్టించిన పాపాను కూడా పోలేదు ఎక్కడ కూడా. నీ బాధుడే బాధుడు కార్యక్రమం మొదలుపెట్టి నాకు తెలిసి ఈ రోజుకి పదహైదు వేల కోట్ల రూపాయలు కరెంటు రూపంలో, కరెంటు బిల్లుల రూపంలో ప్రజల దగ్గర నుండి పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దండుకొని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రపోజల్ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, వెరసి పంతొమ్మిది వేల చిల్లర కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం మోపుతూ ప్రజలకు సంక్షేమం చేయాల్సింది చేయటంలే, అభివృద్ధి చేయాల్సింది చేయటంలే, అప్పులేమో చేసింది చేసింది చేస్తూనే ఉన్నావు, ప్రజల మీద బాధుడు వేసింది వేస్తూనే ఉన్నావు. గత ప్రభుత్వంలో రా లిక్కర్ జోలికి వద్దాం రా, గత ప్రభుత్వంలో మందు బాటల మీద ఏ ఏ రేట్ ఉంటే ఆ రేటే ఆ బ్రాందీ షాప్ లో తప్ప ఎక్కడనే కానీ అమ్మనిచ్చే వాళ్ళు కాదు కూడా. పొరపాటున ఎవడైనా ఆశకు బెల్ట్ షాపులు పెట్టి ఉంటే అది వైసీపీ వాడా తెలుగుదేశం వాడా అని చూడకోకుండా వాళ్ళ మీద కేసులు బనాయించి పల్లెల్లోకి ఎక్కడే కానీ బెల్ట్ షాపులు లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అయితే, ఈ రోజు మీరు బ్రాందీ షాపులు మళ్ళీ ప్రైవేటైజ్ చేసి మీ కార్యకర్తల చేతికి ఇచ్చి పల్లెల్లో బెల్ట్ షాపులు ఎలా ఒక్కొక్క బెల్ట్ షాప్ నిర్వహించుకున్న దగ్గర యాభై వేలు లక్ష రూపాయలు మీరు ముందే అడ్వాన్స్ లాక్కొని మీరు ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఎక్కువగా అమ్ముకోండి అని చెప్పి పర్మిషన్ ఇస్తూ ప్రజల్లోకి సారాయిని ఏరులై పారిస్తూ, బ్రాందిని ఏరులై పారిస్తూ పల్లెల్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం. గతంలో ఎవడన్నా దొంగగా బెల్ట్ షాప్ పెట్టుకుంటే అన్న దూరాన్ని దాచి పెట్టుకుని ఎవడన్నా వస్తే సాట్న ఒక బాటిల్ అమ్ముకునే కార్యక్రమం గతంలో జరిగితే, ఈ రోజు బెల్ట్ షాప్ కూడా ఒక రూమ్ పెట్టి వీలైతే ఆ వెనకాల చెట్టు కింద ఒక పది కుర్చీలు వేసి బహిరంగంగా తాపుకుంటూ నీ కార్యకర్తలకి సంపద సృష్టించే కార్యక్రమాన్ని చేసావు తప్ప ప్రజలకి ఎక్కడా సంపద సృష్టించబడలే. ఎవరికి రా లబ్ధి ఉంది ఇక్కడంటే నీకు, నీ కుమారునికి, నీ దత్తపుత్రునికి, ఆ తర్వాత మీ తెలుగుదేశం కార్యకర్తలకు దోచిపెట్టేదానికి మట్టిలో, ఇసుకలో, మందులో ప్రతి చోట మీ వాళ్లకు వాటాలు కల్పిస్తూ, అదేం కర్మో నువ్వు ఎన్నికైతే మాత్రం ఖచ్చితంగా కరువు గ్యారంటీగా వస్తుంది. ఐదేళ్లు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తాగునీటికి ఏ పొద్దు బిందె పట్టుకొని పోయిన పాపాన పోలే మహిళలు పల్లెల్లో. నువ్వు వచ్చావు, మళ్ళా కరువు మొదలైంది, మళ్ళా బిందెలు పట్టుకొని క్యూ పెట్టినారు, ట్రాక్టర్తో నీళ్లు తోలుతున్నారు. అమ్మ బడవ, దీంట్లో కూడా నీకు సంపాదనే, తెలుగుదేశం కార్యకర్తలకు మళ్ళా పంటనే. ఎందుకంటే నాలుగు ట్యాంకర్లు తోలి నలభై ట్యాంకర్లు రాసుకుంటారు, మళ్ళా బిల్లులు చేసుకుంటారు వాళ్ళు. ఎక్కడ చూసినా మీకు సంపద మీ వాళ్ళ కోసమే సంపద సృష్టిస్తున్నావు తప్ప ఇది రాష్ట్ర ప్రజలకు మాత్రం బాధుడు కార్యక్రమం పెట్టి మా జోబుల నుండి నువ్వు మోసపూరితంగా డబ్బులు లాక్కునే కార్యక్రమే చేస్తున్నావు తప్ప ప్రజలకు మేలైన కార్యక్రమం ఏది చేయలే. ప్రభుత్వాలు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు రెండు కళ్ళలాగా చూసుకుని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని సంక్షేమం పూర్తిగా తుడిచిపెట్టేశావు, అభివృద్ధి అంతకు లేకుండా చేశావు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తూ, పాలన చేస్తూ అభివృద్ధి చేసే కార్యక్రమం సంక్షేమంలో భాగంగానే మేనిఫెస్టో ఇచ్చేటన్నీ ఫుల్ఫిల్ చేశారు, ఎక్కడా మోసం చేయలేదు. అభివృద్ధి విషయానికి వస్తే కుగ్రామాల నుండి క్యాపిటల్ వరకు ఎక్కడ చూసినా గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు కుగ్రామాల్లో డెవలప్ చేస్తూ రాష్ట్రం మొత్తం మీద పోర్టులు, హార్బర్లు, మెడికల్ కాలేజీలు ఒకటి కాదు స్కూల్ అని అన్నట్టు నాడు నేడు కింద డెవలప్ చేస్తూ ఓ దిక్కు అభివృద్ధి, ఓ దిక్కు సంక్షేమము, మానవీయ దృక్పథంలో చూస్తూ ఎక్కడైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళు కూడా ఉద్యోగ కల్పనలో భాగంగా మొట్టమొదటి సంవత్సరమే నాలుగు లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత గతంలో జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, ఈ రోజున నువ్వు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తా, ఐదేళ్లకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిన నువ్వు మొట్టమొదటి సంవత్సరమే దరిదాపున నాలుగు లక్షల ఉద్యోగాలు, వాటి వాలంటీర్లకు సంబంధించిన రెండున్నర లక్షల చిల్లర ఉద్యోగాలను ఒక్కటే క్షణంలో ఊడగబెరికిన ఘనత నీది. అదే వాలంటీర్ల గతంలో నువ్వు చెప్పావు, హేళనగా మాట్లాడినావు, లాస్ట్ లో మళ్ళీ అవసరం ఉంది కాబట్టి వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా అని చెప్పి మోసపూరితమైన మాటలు చెప్పి ఈరోజు వాలంటీర్స్ కూడా మోసం చేసిన కార్యక్రమం జరుగుతోంది కూడా. ఎక్కడా నువ్వు మోసం చేయలేదు. రైతులకు మోసం చేసావు, నిరుద్యోగులకు మోసం చేసావు, మహిళలకు మోసం చేసావు, ఉద్యోగస్తులకు మోసం చేసావు. నువ్వు చెయ్యని సెక్టార్ అంటూ లేదు. ప్రతి చేతి వృత్తుల వారికి ప్రతి ఒక్కరికి మోసే మోసం చేసే కార్యక్రమం తప్ప నువ్వు ఏది చేయలేదు. నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల గురించి మేమేమైనా మాట్లాడితే మాకు నాలుక మందం అంటున్నావు నువ్వు. నువ్వు కాదా? మేము ఎవరైనా అడిగామా? ప్రజల మధ్యకు వచ్చి పద్దెనిమిది ఏళ్ళు ఉంటే అరవై ఏళ్ళ మధ్య ఉన్న ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల చొప్పున చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చిందని చెప్పింది నువ్వు కాదా? ఈ పొద్దు ఆ హామీ గురించి అడిగితే దాన్ని పీ ఫోర్ లో కలిపేసినాను, ఎవరే కానీ దాన్ని ఊసెత్తకూడదని చెప్పి మా మీద దౌర్జన్యం చేసే ఈ దౌర్జన్య కాండ మీరు కాదా చేస్తున్నది? ఎవరైనా మా మహిళలు అడిగారా నెలకు పదహైదు వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున మాకు ఇమ్మని ఏమైనా అడిగామా? నువ్వు చెప్పావు, మోసపూరిత మాటలు చెప్పి నువ్వు ఓట్లు వేయించుకొని ఈ బుద్ధి మోసం చేసే కార్యక్రమం కాదా ఇది? నిరుద్యోగులు ఏమన్నా అడిగారా? గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా చెప్పావు నిరుద్యోగ వృత్తి ఆ కాలంలో నెలకు రెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది నువ్వే ఆ పొద్దు. మేము వాళ్ళు మర్చిపోయినారు, మళ్ళా నమ్మినారు, మళ్ళా నిన్న వచ్చినావు ఉద్యోగాలు సృష్టిస్తా అని చెప్పి ఉద్యోగాలు సృష్టించలేకున్నావు. సృష్టించలేకపోతే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి నెలకు మూడు వేలు ఇస్తా అని చెప్పి నువ్వు ఇప్పుడు మళ్ళా మిమ్మల్ని అందరినీ స్కిల్ డెవలప్మెంట్ లో కలిపేసినాను, ఎవరే కానీ దాని గురించి మాట్లాడితే మీకు అందరికీ నాలుగు మందం అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నావు. నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగంగా భవిష్యత్తులో మేము అడగకూడదనే ఉద్దేశంతోనే ఒకటేమో పీ ఫోర్ లో కలిపిన అంటావు, ఒకటేమో స్కిల్ డెవలప్మెంట్ లో కలిపిన అంటావు, ఇంకా కొన్ని స్కీములు అయితే సంవత్సరాల తరబడి పండుగల పేరు చెప్తా, స్వాతంత్ర దినోత్సవాల పేరు చెప్తా, ఇదో ఇస్తా అదో ఇస్తా అని చెప్తూ పోస్ట్ పోన్ చేస్తా పోతున్నా. ఇప్పుడు పద్నాలుగు పదహైదు నెలలు గడిచిపోయింది నీ ప్రభుత్వం. ఉచిత బస్సులు ఇస్తా నువ్వే చెప్పింది, ఏ మహిళ మాకు ఛార్జీలకు లేదు, నువ్వు ఉచిత బస్సు లేని ఏ మహిళ అడగలే. నువ్వే పొద్దు పోక మేనిఫెస్టోలో చెప్పి గెలవాలా, రాజ్యాధికారం చేతికి తీసుకోవాలనే ఆశతో చెప్పి ఈ పొద్దుటికి నువ్వు అనుకుంటే ఏ పొద్దు చేయకూడదబ్బా ఉచిత బస్సులు. ఆ ఉచిత బస్సులలో కూడా చూసుకోండి సోదరులరా, పద్నాలుగు పదహైదు నెలలు అయింది, రేపు పొద్దున ఆగస్టు పదహైదుకి ఇస్తా అంటున్నాడు. ఇచ్చినా కూడా కేవలం జిల్లా వరకే పరిమితం అంటాడు. గతంలో జిల్లాలంటే ఏమైనా పూర్తి అనంతపురం జిల్లా అనుకుంటావు, కాదు, ఉమ్మడి జిల్లా కాదు, సత్యసాయి జిల్లా వరకే ఒక ఒక నిబంధన పెట్టి కదిరిలో ఎక్కితే ఇట్లా బట్రేపల్లి దాటితేనే మళ్ళీ అవతల జిల్లా వస్తుంది కాబట్టి ఆడి వరకే టికెట్ మనకు.
అవతల దాటితే మనకు ఉండదు, ఇటు పక్క పోతే మొలకల చెరువు దాటితే మనకంటే ఆ మొలకల చెరువు కూడా పోవాల్సిన అవసరం లే, చీకుమానపల్లి దాటితే చాలు, మళ్ళీ అవతల మళ్ళీ మనం టికెట్ తీసుకోవాల్సిందే. ఇలాంటి ఇస్తేనేం, నువ్వు ఇవ్వకపోతేనే అబ్బా, నువ్వు చెప్పిన మోసపూరిత మాటలు మళ్ళా ప్రజలు మోసం చేస్తూ ఇలాంటివే చేస్తారు తప్ప ప్రజలకు నిజంగా మాట ఇచ్చి మాట నిలబెట్టుకోవాలా, ప్రజలకు సంక్షేమం తోడుగా ఉండే సంక్షేమం ఇయ్యాలా, అభివృద్ధి చేయాలనే ఆలోచన నీ దగ్గర ఎప్పుడూ లేదు కూడా. మోసపూరితమైన మాటలు, మోసపూరితమైన చేష్టలు, అపవిత్రమైన కలయికలు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎంతో మంది వచ్చి ఎంతో జట్టు కడదామని చెప్పినా కూడా లేదు లేదు, నేను ఒకటే మాట మీద నిలబడతాను, డైరెక్ట్ గా ప్రజల దగ్గరికి మా పార్టీ ఒకటిగానే వెళ్తుంది, ఎవరితో మేము జట్టు కట్టము, ప్రత్యేకించి మతతత్వ శక్తులతో మతం మీద ఆడుతున్నటువంటి ప్రభుత్వాలు పార్టీలతో మేము జట్టు కట్టమని చెప్పి ఒక్కటిగానే నిలబడి ఎన్నికలు లేకపోవడం మా నాయకుని నైజం. ఈ పొద్దు నువ్వు బీజేపీతో జట్టు కట్టి, అబద్ధాలు చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్తో జట్టు కట్టి మీరు ముగ్గురిగా పోయి, ఏ మీ ముగ్గురిది ఏమైనా పవిత్ర కలయిక అంటే మీ ముగ్గురిది అపవిత్ర కలయికే. గతంలో కలుసుకున్నారు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకున్నారు, చాలా గలీజ్ మాటలు మాట్లాడుకున్నారు, వాళ్ళు నిన్ను తిట్టినారు, నువ్వు వాళ్ళని తిట్టినారు, అవన్నీ చెప్పుకుంటూ వాళ్ళ దగ్గర పోవాలంటే చాలా అసహ్యం. అవసరం కదా, జగన్మోహన్ రెడ్డిని ఒకరిగా పోతే నువ్వు ఓడించలేవు కదా. మీ అపవిత్ర కలయిక మళ్ళా మీరు ముగ్గురు కలుసుకుని కూటమిగా ఫామ్ అయ్యి మళ్ళా ప్రభుత్వాన్ని సాధించుకునే కార్యక్రమం. ఈ పొద్దు ఏమన్నా మళ్ళా మీరు సక్రమంగా ఉన్నారా? నాకు తెలిసి బయటికి నటించాల్సిందే తప్ప వాళ్ళు ఎక్కడా కలిసి ఉండారని నాకు ఈ బుద్ధుడు కూడా కనపడటం లేదు. కారణం చిన్న రెండు ఎగ్జాంపుల్ చెప్తా. లడ్డు పెద్ద ఇష్యూ అయిందబ్బా. నిజంగానే ఆ లడ్డులో కొవ్వు కలిసిందో లేదో ఆ దేవునికి తెలియాల. పొరపాటు ఏమైనా జరిగింటే మన రాష్ట్రానికి తలమానికమైన ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గర తప్పు జరిగింటే మనం దాచిపెట్టుకోవాల్సింది పోనిచ్చి ప్రపంచ దేశాలకు మీరే దాంట్లో ఆవు కోగలిసింది, పంది కోగలిసింది, రకరకాల కారు కూతలు కూసి భ్రష్టు పట్టించిన మీరు కేవలం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే, తెలుగుదేశం మాత్రమే నెత్తికెత్తుకుంది. కానీ హిందువుల పక్షాన మోస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఏమన్నా ఉద్యమంలో పాల్గొనిందా? ఎక్కడా పాల్గొనలేదు కూడా. ఈయన మరా ఇంకొక అడుగు ముందుకేసి వేషము మార్చి సనాతన ధర్మం అని వాళ్ళకంటే ముందు కాషాయ డ్రెస్ వేసుకుని నువ్వు పోయి లడ్డూ గురించి ఎన్నెన్నో మాట్లాడినావు కూడా. మీ మోడీ గారే బహిరంగ సభలో పైన కడితే ఏంది వేషం, ఏమన్నా ఏమన్నా హిమాలయాలకు ఏమన్నా పోతావని అడిగేంత అసహ్యంగా నీ వేషధారణ మార్చి నువ్వు మాట్లాడినావు. మరి ఇక్కడ ఎక్కడ మరి బీజేపీ సపోర్ట్ చేయలేదే. మరి ఈ మధ్య రాజధాని మీద జరిగిన ఒక కామెంట్, ఏదో అక్కడ వేశ్య గృహాలు ఎక్కువ ఉన్నాయని ఎవరు పొరపాటు మాట మంచి మాట మాట్లాడి చెడు మాట మాట్లాడినారు. మాట్లాడినప్పుడు మా సాక్షి ఆఫీస్ మీదకి దౌర్జన్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు పోయినప్పుడు ఎక్కడైనా జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు కనపడినారా? మీరు కలిసి ఎక్కడా పోరాటం చేయటంలే, బయటికి నటిస్తున్నారు. మీ మధ్య కావాల్సిన లుకలుకున్నాయి. మీ కలయిక పవిత్రం కాదు, మీ కలయిక అపవిత్రమైన కలయిక సంవత్సరంలోనే తెలిసిపోయింది మాకు.
గతంలోనే చూసాంలే మీ అపవిత్ర కలయికని, ఇప్పుడు అర్థమైపోయింది. రేపు మీరు కలిసి ఉండలేరు, ఉన్న నటన మాత్రమే తప్ప ఇంకోటి లేదు. ఎక్కడే కానీ తెలుగుదేశం వాళ్ళు రాజ్యాధికారం నడుపుతున్నప్పుడు బీజేపీ వాళ్ళని కానీ జనసేన వాళ్ళని సక్రమంగా కలుపుకుంటూ పోతున్నారా? వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరుగుతుందని మాట్లాడుతూ ఉంటా సోదరుల్ని. మన పార్టీలో నేను వైసీపీ అయినా కూడా నాతో బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కొంతమంది మిత్రులు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ కలయిక గురించి అడుగుతూ ఉంటా. ఎక్కడే కానీ వాళ్ళ దగ్గర కలిసిపోయే ఆనవాళ్ళు ఎక్కడా కనపడటం లేదు కూడా. ఏ మీరు కలిసి ఉండండి, విడిపోండి అబ్బా, మాకు సంబంధం లే, రేపు ఎన్నికలు వస్తాయి. ప్రజలు నిజంగా నిర్ణయం తీసుకున్న పొద్దు వీళ్ళందరూ మోసం వ్యక్తులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రావాలా, ఆయన ఉంటేనే సంక్షేమము, అభివృద్ధి, మానవత్వము, నిజాయితీ ఇలాంటివి ఉంటాయని ప్రజలు నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు ముగ్గురు కాదు ముప్పై పార్టీలు కలిసి వచ్చినా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఆపే శక్తి మీ దగ్గర ఎవరి దగ్గర లేదు కూడా. నిన్న కూడా పొరపాటునో గ్రహపాటునో ఎక్కడ పొరపాటు జరిగిందో పూర్తిగా చెప్పలేదు, కానీ పొరపాటున మాత్రమే మేము రాజ్యాధికారం, జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాధికారం కోల్పోయినాం తప్ప, కోల్పోయినా కూడా మళ్ళా ప్రజల దగ్గరికి తలెత్తుకొని మా నాయకుడు కానీ, మా నాయకులు కానీ, మేము కానీ, ఓటర్ కానీ మేము ఎక్కడా మోసం చేయలేదు. ఇలాంటి మోసపూరిత పార్టీ కాదు మా పార్టీ, నిజాయితీ అయిన పార్టీ, నిజాయితీగా ఇన్నాళ్ళు పాలించాం. ఈ రోజున వాళ్ళు చేస్తున్న మోసం చూడండి అని చెప్పి పల్లెల్లోకి ఇప్పుడు సరిగ్గా సంవత్సరం కాలే, వేలాదిగా ఒక మండల మీటింగ్ పెడితే కార్యకర్తలు ఇంతగా వచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా అతి ఉత్సాహంతో ఊరలేస్తూ తప్పట్లు కొడుతూ ముందుకు వస్తున్నారంటే కారణం మీది మోసము, మాది నిజాయితీ అన్న వ్యత్యాసం కనుక్కున్నారు కాబట్టి, ఆ గర్వం మా వాళ్ళ ఒళ్ళులో ఉంది కాబట్టి ఇంత ఆనందంగా పార్టీ కార్యక్రమాలకు వస్తున్నారు తప్ప ఇక్కడ ఎవడే గాని ఒక వాహనం పెట్టింది కానీ, ఏదైనా భోజన సౌకర్యాలు మేము కల్పించింది కానీ, ఎవరికైనా పది రూపాయలు డబ్బు ఇచ్చింది కానీ లేదు సోదరా. కేవలం వాట్సాప్లలో మెసేజ్లు పెడితే, ఫోన్లు చేస్తే ఈ మాయన వేలాదిగా కార్యకర్తలు ఒక మండల మీటింగ్ కు తరలి రావడం అంటే గ్రహించండి ఎలా ఉందో ఆ ప్రభుత్వం. అర్థమైపోయింది వాళ్ళకి, తెలుగుదేశం వాళ్ళకి. రేపు పొద్దున్న నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు వస్తే మనకి ఎవరు ఓట్లేరని వాళ్ళకి అర్థమైపోయింది ఆల్రెడీ. పల్లె లేకపోతే ప్రజలు నిలదీసి అడుగుతున్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీకి ఓటేసిన వ్యక్తులే ఇంకా మాది ఆడుంది పోనా, అయిపోయింది పోనా, మీరన్నా రెడీగా ఉండున్నారు అంతా అని మాకు పోతే మాకు చెప్పే కాడికి వచ్చేసింది. మీరు కూడా ఒకసారి కనుక్కోవాలంటే పోండి, మీ నాయకులందరూ మీ పల్లెలకు వెళ్ళండి. మంది మార్బలం లేకుండా, కెమెరాలు లేకుండా, పోలీసులు లేకుండా, రెవెన్యూ వ్యవస్థ లేకుండా మీ కార్యకర్తలను మీకు ఓటేసిన వాళ్ళ మధ్యలో కూర్చొని ఏం మన పార్టీ పరిస్థితి అని అడగండి. మనసు వాళ్ళు చెప్తే కనుక మీకు ఎవరికి నిద్ర పట్టదు కూడా. ఎందుకంటే మీ పరిస్థితి అయిపోయిందబ్బా. పల్లె లేకపోతే రైతులు చెప్తున్నారు, సలబడి వినారు, ఏ సంక్షేమం రాలే, ఏ డబ్బు రావడంలే, మా కర్మకు నువ్వు ఎన్నికైన తర్వాత నువ్వు కరువు, కౌలు పిల్లలు కాబట్టి కరువు మొదలైంది. వందలాదిగా ఎకరాలు చెనక్కాయ వేసుకునే కొన్ని కుగ్రామాల పల్లెల్లో ఎకరా రెండు ఎకరాలు పరిమితమైనారు. అది కూడా పంట వేసినారు, వానలు నిన్ను చూస్తేనే పారిపోతున్నాయి, వానలు పట్టంలే. పొరపాటును గ్రహపాటును అక్కడో ఎక్కడో పంట పండితే ఆ పంటలకు ఎక్కడా గిట్టుబాటు ధరల్లే. ఇలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా నిన్ను మేము రాష్ట్ర ప్రజలు నువ్వు సంక్షేమం చేస్తున్నావని నీకు ఓటేయాలనా, అభివృద్ధి చేస్తున్నావని నీకు ఓటేయాలనా, మోసం చేయలేదు కష్టపడుతున్నావని నీకు ఓటేయాలనా? పోనీ ఆ దేవుడు కనికరించి నువ్వు వచ్చినప్పుడు ఏమన్నా బాగా సక్రమంగా వానలు పడి పంటలు పండి గిట్టుబాటు ధరలు వచ్చి ప్రజలు ఏమన్నా ఆనందంగా ఉండేందుకు ఓటేయాలనా? ఏ క్వశ్చన్ ఏ యాంగిల్లో చూసినా అసమర్థుడైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూసిన తర్వాత ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మా కర్మ ఈ ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు పెట్టినారు కాబట్టి నిన్న ఒక మారు ఎన్నుకున్నాం కాబట్టి ఐదేళ్లు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. దరిదాపున మూడున్నర నుండి నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఈ టైం కోసం వెయిట్ చేస్తా ఉన్నారు తప్ప ప్రజలు ఇంకా వేరే గత్యంతరం లేని పరిస్థితి. ఈ మధ్యకాలంలో నిన్ను ముళ్ళుబల్లతో బుర్రతో పొడిచి పొడిచి గుర్తు చేస్తూ నువ్వు ఇచ్చిన మాటని గుర్తు పెట్టుకో అని చెప్పి వీలైనంత వరకు ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు సంక్షేమం జరిగే కార్యక్రమాన్ని నువ్వు చెయ్యవు కాబట్టే మా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమం రూపంలో ప్రజల దగ్గరికి పోయి తెలియజేస్తూ ఇది నువ్వు చెప్పిన మాట నువ్వు చేయాల్సిందని చెప్పి వీలైన కాడికి పేద ప్రజలకి ప్రభుత్వంతో సహాయం చేయించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనే దృఢ సంకల్పంతోనే ఇప్పుడు మనకిది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ప్రజల్లోకి తోలి ఇదే అని చెప్పి నినదిస్తూ ఉద్యమాలు చేస్తూ ఉద్యమిస్తూ ప్రజలకు మేలు చేయాలనే ప్రయత్నం చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం అండగా నిలబడాలని, ఆ కార్యక్రమంలో కదిరి నియోజకవర్గం ముందు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్.
జై జగన్.